నిజాయితీగల సేవకునికి యాజమాని వద్ద తనకు తగిన గౌరవం దక్కకపోతే అక్కడ పనిని వదిలివేస్తాడు. శ్లోకం: అసమై సమీయమాన సమైశ్చ పరిహీయమాన సత్కారః ధుర్యోణ యుజ్యమాన స్త్రీభిః అర్థపతిం త్యజతి భృత్యతః. భావం: సరైన నిజాయితీ గల భృత్యుడు అనగా సేవకుడు యాజమాని వద్ద ఇలా కోరుకుంటాడు. తన విద్యకు, తన సమర్థతకు తగిన గౌరవం కావాలని కోరుకుంటాడు. మరియు అక్కడున్న తనకంటే తక్కువ స్థాయి వారితో సమానంగా చూచుకొన్నా సహించడు. తనతో సమానమైన వారికి దక్కే గౌరవమే దక్కాలని కోరుకుంటాడు తప్ప నీచంగా చూస్తే మాత్రం అక్కడ పనిని వదిలి వెళతాడు అని అర్థం. ఇలాంటి వేదశాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.